Hi friends, మనకు పిల్లలకు ఎప్పుడైనా సరే జలుబు దగ్గు వచ్చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ నిమోనియా అని చెప్తే మనం ఎంత భయపడుతున్నాం. ఓకే, మీరు భయపడాల్సిన అవసరం లేదు అసలు. ఓకే, మీరు చేయాల్సింది ఏంటంటే ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీరు రెస్పిరేటరీ రేట్ చెక్ చేయండి. If the respiratory rate it's more than fifty in two months to one year baby, మీరు అప్పుడు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే there may be pneumonia. But that only that respiratory rate is not enough. దాంతోపాటు లక్షణాలు కూడా ఉండాలి. The simultaneously if it is one year to five years baby, the respiratory rate will be more than forty. Okay, and if the baby age is more than five years, respiratory rate is more than thirty. And దాంతో పాటు మనకు ఏమవుతుందంటే లైక్ మేబీ లైక్ జలుబు, దగ్గు, ఫీవర్ అండ్ దాంతోపాటు వామిటింగ్, అండ్ ఆ వామిటింగ్ కంటిన్యూస్ వామిటింగ్స్ ఉంటుంది అన్నమాట. అండ్ దాంతోపాటు maybe like grunt like symptoms, otherwise maybe like always feeling rigor and chill. Okay, and దాంతోపాటు తెమడ రావడం అండ్ పర్సిస్టెంట్ కఫ్ రావడం ఎలా ఏమైనా జరుగుతుంది అంటే there may be hundred percent pneumonia అని మనం అనుకోవాలి. And in case respiratory rate rate ఆ టైపు లేదు అండ్ మీకు జస్ట్ కొన్ని లక్షణాలు కనిపిస్తాయి అంటే there may be typhoid also, because టైఫాయిడ్లు కూడా ఈ టైప్ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. అంటే జలుబు, దగ్గు, జ్వరం. బట్ టైఫాయిడ్లు ఏమవుతుందంటే జ్వరం నార్మల్గా it will be less than hundred and two. Okay, so maybe ninety nine, ninety nine point five or hundred or maybe one not one. So maximum అంతే వరకు ఉంటుంది. ఓకే, సో టైఫాయిడ్లు ముక్కు బ్లాక్ అవుతుంది అండ్ దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది అండ్ సోర్ థ్రోట్ ఉంటుంది, వాళ్ళకు రెస్పిరేషన్ కూడా డిఫరెన్స్ వచ్చేస్తాయి. బట్ జ్వరం ఎట్లా ఉంటుంది అంటే లైక్ ఆటోమేటికలీ వచ్చేస్తే ఆటోమేటికలీ వెళ్ళిపోతాయి. ఈ టైప్ సిమ్టమ్స్ ఉంది అంటే you should understand that there may be typhoid. And temperature check చేయడం చాలా చాలా అవసరం. దీంతో బట్టి మీకు తెలుస్తుంది ఏంటంటే it is hundred percent typhoid. Okay, typhoid ఉందా నిమోనియా ఉందా అని మనకు ఈ లక్షణాలు మీరు మ్యాచ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది. సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. You can even you can ask the same doctor where you are going to get the treatment. అక్కడ కూడా మీరు అడగొచ్చు, వరీ అవ్వాల్సిన అవసరం లేదు. If you like this kind of information, please like it and please subscribe my video. So thank you so much for today.